జగన్ గారు కొట్టిన దెబ్బ నుంచి ఈ బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తు ఇంకా కోలుకోలే వాళ్ళు. వాళ్ళు ఇంకా కోలుకోలే. అంటే జగన్ గారు కొట్టిన దెబ్బ అంటే జగన్ గారి మీద భయం, జగన్ గారి మీద భయం, జగన్ గారిని జగన్ గారికి ఛాన్స్ ఇవ్వకూడదని ఏ కారణమైనా సరే వాళ్ళ మైండ్లో ఉన్నది the fear of Jaganmohan Reddy గారు. ఆ ఫియర్ తోటి ఇప్పుడు ఈ పొత్తులు అనేవి చాలా రాంగ్ స్టెప్లు వేశారు వీళ్ళు. రాంగ్ స్టెప్లు వేసి ఇప్పుడు సఫర్ అవుతున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ మూడు సఫర్ అవుతున్నారు. ఇప్పుడు ఫస్ట్ టీడీపీ, జనసేన జనసేన ఇవి రెండు తీసుకుంటే మనం, వాళ్ళు ఏంటంటే అసలు first of all Jaganmohan Reddy గారు కొన్ని కొన్ని కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత జగన్ గారు పెట్టారు అనేది వాళ్ళు అనుకోవటం. సరే, సిఐడి పెట్టారు, అఫీషియల్గా చెప్పాలంటే సిఐడి పెట్టారు, జగన్ గారికి సంబంధం లేదు. సరే, వాళ్ళు జగన్ గారు పెట్టారు అనుకుందాం అనుకుందాం. ఇప్పుడు ఆయన జైలుకి వెళ్ళిన తర్వాత టికెట్లు ఎన్ని ఇస్తారు, ఎన్ని టికెట్లు ఇస్తారు, ఏ సీట్లు ఇస్తారు, ఎక్కడెక్కడ ఇస్తారు, ఇవేమీ ప్రస్తావన లేకుండా కేవలం జనసేన, టీడీపీ ఇద్దరు బయటకు వచ్చేసి మేము పొత్తులకు వెళ్తున్నామని ప్రకటించారు. ముందు షీట్ షేరింగ్ గురించి లేదు, తర్వాత చూసుకుందాం, ముందు మేమైతే పొత్తులకు వెళ్తున్నాం. అంత తొందర తొందర తొందరగా వాళ్ళు పొత్తు ప్రకటించారు. ఎందుకు? జగన్ గారు ఎక్కడ కేసులు పెడతారేమో అని వాళ్ళ భయం. సరే, వీళ్ళు బీజేపీ దగ్గర పోయి బీజేపీని ఒప్పించారు. బీజేపీ వాళ్ళు వద్దన్నా కాదన్నా కాళ్ళ ఎలా పడిసారు, మొత్తానికి ఇది ఒప్పించారు. అక్కడ కూడా అదే తప్పు. ఇదిగోండి మీకు ఇన్ని సీట్లు ఇస్తాము, ఇక్కడెక్కడ ఇస్తాము అనేది కన్ఫామ్ కాకుండా ముందు పొత్తుకెళ్దాం, ముందు మనం మీరు అనౌన్స్ చేయండి, మేము పొత్తులో ఉన్నామని అనౌన్స్ చేయండి ముందు, వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని తొందర అన్నమాట. టికెట్ల సంగతి తర్వాత వదిలే, దయచేసి ముందు మేము పొత్తు పెట్టుకున్నాము అని అన్నటువంటి ఈ యొక్క నోటీస్ ఇవ్వండి, వాళ్ళకి చెప్పండి పొత్తు ఉందని. కమిట్మెంట్ తీసుకోవడం అంటారు దాన్ని. బీజేపీ వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వాల. వీళ్ళు చాలాసార్లు కాలాయాలబడి కాలాయాలబడి కాలాయాలబడితే బీజేపీ వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే తెలివిగా వాళ్ళు టికెట్ ఇన్ని సీట్లు ఇస్తాము అని మాట తీసుకొని పొత్తుకి వాళ్ళు అనౌన్స్ చేశారు. ఎక్కడెక్కడ ఇస్తామనేది పక్కన తర్వాత సంగతి. ఇన్ని సీట్లు కావాలి మాకు, ఇన్ని ఎంపీ సీట్లు కావాలి అని, ఇన్ని ఎమ్మెల్యే సీట్లు కావాలని మాట తీసుకొని వాళ్ళు పొత్తు పెట్టుకున్నామని వాళ్ళు వేశారనమాట, నోటిఫికేషన్ వేశారు. బీజేపీ వాళ్ళు తెలివిగానే ఉన్నారు, బట్ వాళ్ళు కూడా రాంగ్ స్టెప్ వేశారు. వాళ్ళేంటి, సీట్లు కన్ఫర్మ్ చేసి కమిట్మెంట్ తీసుకున్నారు, కానీ ఈ సీట్లు ఈ సీట్లు అని కమిట్మెంట్ లేదు. సో వీళ్ళ తొందరపాటు చర్యలు, ఈ మూడు పార్టీలు తొందరపాటు చర్యలు, పొత్తులోకి వెళ్ళారు ముందు, సీట్ల తర్వాత సంగతి, ముందు పొత్తు పెట్టుకుందాం, చెబుదాం జగన్కి మేము ముగ్గురం ఒకటి అయ్యాము అని ప్రజలకు చెబుదాం, జగన్కి చెబుదాం. జగన్ గారికి చెప్తే అప్పుడు జగన్ గారు నరేంద్ర మోడీ గారికి సంబంధించినటువంటి అటెంప్ట్స్ ఏమైనా ఉంటే ఆపేస్తాడని వాళ్ళ బాధ.
అంటే జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి నరేంద్ర మోడీ గారికి గుడి సంబంధాలు ఉన్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి సత్సంబంధాలు ఉంటాయి కదా, రైట్? జగన్ గారేమి బీజేపీ పార్టీ ఏం కాదు, జగన్ గారు ఏమన్నా బీజేపీ భావజాలాలతో ఉండడు ఆయన. కంప్లీట్లీ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారి కుమారుడులాగానే ఉంటాడు ఆయన, బీజేపీకి సంబంధం లేదు సంబంధం. But he has a cordial relation with the central government, hundred percent ఉండేది జగన్మోహన్ రెడ్డి గారికి. అవి బ్రేక్ చేయాలి. అవి బ్రేక్ చేయాలంటే ముందేం చేయాలి? మేము పొత్తు టీడీపీకి జాయిన్ అయ్యారు, వైసీపీకి సంబంధం లేదని దాన్ని చెప్పడానికి వీళ్ళు తొందరపాటు చర్యతోటి ఏం చేశారంటే వీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్ని చెప్పేశారు, ముందు పోయి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు గిల్ల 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 కొట్టుకుంటున్నారు సీట్లు షేరింగ్ అవ్వక. సీట్లు ఈయనకిన్ని సీట్లు ఈయనకిన్ని సీట్లు ఒప్పుకున్నారు. ఏ సీట్లు ఇస్తారు? ఏ సీట్లు ఇస్తారు? ఇప్పుడు బీజేపీ వాళ్ళు అడిగే వాళ్ళు అడగాలే కానీ ఇప్పుడు బీజేపీలు మీకు ఏ సీటు కావాలంటే మా కుప్పం మేమని అడుగుతారు బీజేపీలు, ఎందుకంటే గ్యారంటీ గెలిచే సీటు కదా అని వాళ్ళ ఉద్దేశం. వైసీపీ ప్రకారం కుప్పం కూడా వైసీపీ గెలిచింది, one seventy five one seventy including Kuppam. సరే వాళ్ళ ముగ్గురు ప్రకారం మాట్లాడదాం, వైసీపీ ప్రకారం పక్కన పెడదాం. వాళ్ళ ముగ్గురు ప్రకారం అయితే కుప్పం గ్యారంటీ సీట్ అనుకోండి. ఇప్పుడు బీజేపీ వాళ్ళు మీకు ఏ సీటు కావాలంటే మా కుప్పం కావాలని అడుగుతారు, ఈయన ఇస్తాడా? ఇవ్వడు. ఈయనేమిస్తాడు? పులివెందులు ఇస్తా బీజేపీకి అంటాడు చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే అది అలా ఓడిపోయే సీటు కాదు. ఈ రెండింటిని సెట్ చేసుకోకుండా మీరు పొత్తులోకి వెళ్తే ఇప్పుడు ఈ ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయిగా. వాళ్ళేం కుప్పలు కావాలంటారు, కుప్పం కావాలంటారు, నేను మీకు పులివెందులు ఇస్తామంటారు. ఈ ఆర్గ్యుమెంట్ జరిగింది కదా. ఇప్పుడు ఇలాంటి ఆర్గ్యుమెంటే విజయవాడ సీట్ దగ్గర జరుగుతుంది. అక్కడ ఏదో ఈ సీట్ అయితే మేము గెలుస్తాము అని బీజేపీ వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు మేము ఇవ్వము అని, అదైతే ఇవ్వము, వేరేది చూసుకోండి, వేరేది కోరుకోండి, మాకు అదైతే వద్దు అని వీళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ తెగట్లేదు. అది లేదంటే ఎంపీ సీట్ల లిస్ట్ రిలీజ్ అవుతుందని నిన్న చెప్పారు. మన అది మనం చెప్పింది కాదు కదా, అది ఎంపీ సీట్లు రిలీజ్ చేయబోతున్నారని చెప్పి మూడు రోజుల నుంచి ఆ ఎల్లో మీడియా ఛానల్లోనే చెప్తున్నారు. మూడు రోజుల నుంచి ఒక గంటలో రాబోతుంది, గంటలో రాబోతుంది, గంటలో రాబోతుంది అనగా పైనుంచి కాల్ వచ్చింది వీళ్ళకి. ఏ ఏంటి మా మా ఏ ఏ సీట్లు ఇస్తున్నా, మాకు ఓడిపోయే సీట్లు ఇచ్చి మీరు గెలిచే సీట్లు తీసుకుంటారని ఆ గొడవ తగిలిద్ది అనమాట. ఇంతకు ముందులాగా మొత్తం ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆ నూట పంతొమ్మిదో ఏమి రిలీజ్ చేశారు ఎమ్మెల్యే సీట్లు. ఆ ఎమ్మెల్యే సీట్లో కొన్ని అనౌన్స్ చేసినవి కొన్ని బీజేపీ టీడీపీకి ఇస్తున్నారంటే అది ఎంత తొందరపాటు చర్య చూడండి. అనౌన్స్ చేసిన తర్వాత పొత్తులోకి వేరే పార్టీకి వెళ్ళటం అంటే అది తొందరపాటు చర్య. అభ్యర్థులు మార్చుకోవచ్చు. అనౌన్స్ చేసిన తర్వాత మీకు ఓడిపోతాడు అనుకుంటే అభ్యర్థులు మార్చుకోవచ్చు. అల్టిమేట్గా ఏ పార్టీ అని గెలవాలనే కదా చూసేది, ఏ పార్టీ కూడా ఓడిపోవాలనుకోదు, రైట్? ఈ ఇక అభ్యర్థి గెలవడేమని అనుకుంటే అభ్యర్థులు ఎలా మార్చుకుంటారు, దాంట్లో తప్పలేదు. కానీ మీ పార్టీకి అనౌన్స్ చేసి దాన్ని తీసుకెళ్ళి వేరే పార్టీకి ఇవ్వటం అంటే పొత్తులు భాగం అంటే తొందరపాటు చర్య అది. అలాగే ఏడెనిమిది నియోజకవర్గాల్లో ఇప్పుడు పొత్తుల్లో మారబోతుంది అనమాట. ఆల్రెడీ అనౌన్స్ చేసిన సీట్లు రైట్? ఇది ఇది ఎందుకు వీళ్ళు తొందర అంత తొందర ఎందుకు మీకు? ఇవన్నీ సీట్ షేరింగ్ చేసుకున్నా కదా మేము పొత్తులకు వెళ్తున్నామని అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వాలి. ముందు అనౌన్స్మెంట్ ఇచ్చి తర్వాత సీట్ షేరింగ్కి వెళ్తే ఈ గొడవలు లెగుస్తాయి. ఈ గొడవలన్నీ లేచాయి. వీళ్ళకి ఎందుకు తొందరపాటు అంటే భయం, భయం, తొందరపాటు అంటే భయం. ఏంటి వాళ్ళ భయం? జగన్మోహన్ రెడ్డి గారి భయం. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈ పొత్తులను బ్రేక్ చేస్తారేమో, ఎక్కడ నరేంద్ర మోడీ గారికి దగ్గర అవుతారేమో, లేదంటే ఇదిగో ప్రజలకు మేము పొత్తు మేము పొత్తు పొత్తు పెట్టుకుంటున్నామని నరేంద్ర మోడీ గారి ఇమేజ్ ఏదో వీళ్ళకి ఏదో పెద్ద గొప్ప చేసిద్దని. ఏం చేయదు నరేంద్ర మోడీ గారి ఇమేజ్ ఇక్కడ వర్కౌట్ అవ్వదు. రైట్? నరేంద్ర మోడీ గారు he might be a good prime minister of India, right? Is a good prime minister of India, but ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఓట్ షేరింగ్ ఉండదు. రైట్? ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, ఆయన కూడా మంచి పేరు ఉంది, ఆర్థికవేత్తగా మంచి ప్రధానమంత్రికి మంచి పేరు ఉంది మన్మోహన్ సింగ్ గారికి. ఇప్పుడు ఆయన వచ్చి ఇక్కడ ఏమైనా ప్రచారం చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఓట్లు వేస్తారేంటి? అలాగే నరేంద్ర మోడీ గారికి ఏమైనా ఇక్కడ ఓట్లు ఏం పడవు. ఇక్కడ ఓట్లు ఉండేది టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ, జగన్ గారు వర్సెస్ చంద్రబాబు నాయుడు గారు, అంతే. రైట్? లోకల్ వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు లోకల్ వాడు, ఇంతేగాని నేషనల్ పార్టీస్కి అంత సీన్ లేదు ఆంధ్రప్రదేశ్లో. అసలు బీజేపీ కాంగ్రెస్ ఈ రెండు కూడా మనం ఆలోచించాల్సింది కాదు. చంద్రబాబు నాయుడు గారికి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే ఫైట్. ఇప్పుడు ఇదే ఫైట్ అయినప్పుడు ఇప్పుడు ఇదే ఫైట్ అయినప్పుడు ఈయన రాంగ్ ఎస్టిమేషన్ చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఏదో నరేంద్ర మోడీ గారు వస్తే ఏదో పెద్ద కొంప మునిగిపోయిందని, ఏదో జరిగిపోయింది మనకి, ప్రజలు ఒక్కసారిగా తిరగబడతారు, చంద్రబాబు నాయుడు గారు వైపుకి వెళ్తారు, జగన్ గారు తిరగబడతారు. కలలుగా అన్నారు. ఏమైంది? ఏమి కల్లా. వాళ్ళు పొత్తు పెట్టుకున్న నెక్స్ట్ డే అద్దంకి సిద్ధం సభకి పదిహేను ఇరవై లక్షల మంది వచ్చారు. పొత్తు పెట్టుకున్న నెక్స్ట్ డే ఇరవై లక్షల మంది వచ్చారు. ఇప్పుడు రేపు పొద్దున బస్ టూర్కి వెళ్తారు కదా జగన్ గారు, బస్సు ఒక ఇంచు కూడా అడుగు అడుగు ముందుకు కూడా కదలకుండా జనం వస్తారు. వాళ్ళు ఇరవై రోజుల్లో ట్రిప్ వేస్తా ఉన్నారు కదా, పులివెందు నుంచి ఇచ్చాపురం వరకు ఇరవై రోజుల్లో అక్కడ అక్కడ పబ్లిక్ని క్లియర్ చేసి క్లియర్ చేసి బస్సుని ఫాస్ట్గా పోనిస్తే కానీ అది కుదరదు. అది అడ్డుపడతారు కార్యకర్తలు. జగన్ గారు పల్లెటూరులోకి వెళ్తే అడ్డుపడతారు ఆయన్ని. అందు ఏం జరిగింది ఇప్పుడు పొత్తు పెట్టుకోవడం ద్వారా వీళ్ళకి ఏం జరగలే. పొత్తు పెట్టుకోవడం ద్వారా వీళ్ళకి ఏం జరిగిందంటే వీళ్ళు తొందరపాటు చర్య ద్వారా ఇప్పుడు వాళ్ళు ముగ్గురు పార్టీలు కొట్టుకుంటున్నారు, సీట్లు షేరింగ్ దగ్గర కొట్టుకుంటున్నారు. సీట్లు అనౌన్స్ చేయడానికి భయం, టీడీపీ సీట్లు అనౌన్స్ చేయడానికి భయం, బీజేపీ వాళ్ళకి భయం, జనసేన వాళ్ళకి అసలు అధ్యక్షుడి సీట్ని అనౌన్స్ చేయడానికే భయం. పవన్ కళ్యాణ్ గారి సీట్ అయ్యేంతవరకు ఆయన అడ్జస్ట్ చేయలే, పవన్ కళ్యాణ్ సీట్ అయ్యేంతవరకు బయటికి చెప్పలే. ఒకసారి భీమవరం అంటారు, అయ్యి ఎవరో ఓడిపోతున్నాడు అని చెప్పి పిఠాపురం అన్నారు. ఇప్పుడు పిఠాపురం కాదు అని ఎవరో ఒక వర్మ అనే అతను ఎదురు తిరిగాడని చెప్పి ఇప్పుడు నేను మళ్ళీ ఎంపీ టికెట్కి వెళ్తానంటాడు.
అధ్యక్ష ఇప్పుడు అధ్యక్షుడి దగ్గరే ఎదురు తిరిగారు. అది కూడా ప్లాన్, చంద్రబాబు నాయుడు గారి ప్లాన్. ఇంతకుముందు చెప్పి టీడీపీ వాళ్ళ ప్లానింగే. ఆయన్ని ఆయన్ని ఎమ్మెల్యేగా పోటీ చేపిస్తే ఆయన ముఖ్యమంత్రి పదవి కావాలంటాడని ఎంపీ సీటుకి నెట్టాలి ఆయన్ని. అది చంద్రబాబు నాయుడు గారి ప్లానింగ్. పవన్ కళ్యాణ్ గారు ప్లేస్ అయినటువంటి పిఠాపురంలో గొడవ చేశారు కానీ టీడీపీ వాళ్ళు ఇక్కడ నాదెండ్ల మనోహర్కి కూడా టికెట్ ఇచ్చారు. అక్కడ గొడవ చేశారా? తెనాలిలో గొడవ చేశారా? గొడవ చేయాల, రైట్. ఇంకొక అనకాపల్లి అనకాపల్లిలో ఆయన పేరు ఆయన ఆయన ఎవరు రామకృష్ణ, కొణతాల రామకృష్ణ గారికి అనౌన్స్ చేశారు. అక్కడ టీడీపీ వాళ్ళు ఎదురు తిరిగారా? ఎదురు తిరగల. అంటే పవన్ కళ్యాణ్ గారి సీటునే ఎందుకు ఎదురు తిరిగారు తెలుగుదేశం వాళ్ళు? మిగతా సీట్లు వదిలేసి పవన్ కళ్యాణ్ గారి సీటే ఎందుకంటే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవ్వకూడదు. ముఖ్యమంత్రి అవ్వకూడదంటే ఆయన ఎమ్మెల్యే కాకూడదు. ఆయన ఎమ్మెల్యే కాకూడదంటే ముందు ఆయన్ని అరే నువ్వు నువ్వు ఎక్కడ పోటీ చేసినా ఓడిపోతావని ఆయన్ని ఎంపీకి నెట్టాలని తెలుగుదేశం వాళ్ళ ప్లానింగ్, చంద్రబాబు నాయుడు గారి ప్లానింగ్. అది వీళ్ళ తొందరపాటు చర్య. జగన్ గారంటే భయంతో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి ఎక్కడ జగన్ గారు మనల్ని దెబ్బ కొడతారని ముందుగా వెళ్ళి పొత్తులు పెట్టుకుంటే చివరికి జరిగేది ఇదే, చివరికి జరిగేది ఇదే. ఇప్పుడు కొట్టుకుంటున్నారు కదా. నాకు తెలిసిన వరకు ఆ ఎంపీ టికెట్లు అసలు టికెట్లు మొత్తం అనౌన్స్ అయిన తర్వాత ఆ పొత్తులు వల్ల వాళ్ళకేం లాభం లేదు. మొత్తం జ వైసీపీకి వచ్చేసి జగన్ గారిని గెలిపిస్తారు వీళ్ళంతా. హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారిని గెలిపిస్తారు ప్రజలు ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో జగన్ గారు గెలవడానికి కారణం పొత్తు పెట్టుకోవడమే. పొత్తుల వలనే జగన్ గారు గెలుస్తారు. అంటే జగన్ గారికి ఇమేజ్ లేదని కాదు, జగన్ గారికి ఇమేజ్ ఎలాగ ఉంది, జగన్ గారికి one seventy five one seventy image ఎలా ఉంది, ఈ పొత్తులు ఇంకా ఆ రూట్ని క్లియర్ చేస్తాయన్నమాట. Thank you.